స్మార్ట్ ఫోన్లు లేని రోజులలో పాఠశాలలో చదువుకునే విద్యార్థుల మధ్య కలిగే తొలి ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఉండేదో తెలియజేసేదే స్కూల్ లైఫ్ చిత్రమని చిత్ర దర్శకుడు హీరో పులివెందుల మహేష్ తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో మొబైల్స్ లేని సమయంలో ఇద్దరు ప్రేమికుల మధ్య ఉండే ప్రేమ ఎలా ఉండేది అని చెప్తున్నామని, ఇది ఒక క్యూట్ లవ్ స్టోరీ అని అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం విడుదల కానుందని తెలిపారు. ఇందులో సావిత్రి, షణ్ముఖి హీరోయిన్లుగా నటిస్తున్నారని, వీరిలో ప్రథమ హీరోయిన్కి తండ్రిగా మురళీధర్ నటిస్తుండగా ప్రముఖ నటి ఆమని తల్లి పాత్రలో కనిపిస్తుందని, ఎటువంటి లాభాపేక్ష లేకుండా దేశం కోసం వ్యవసాయం చేసే రైతు పాత్రలో ప్రముఖ నటుడు సుమన్ నటిస్తున్నారని చెప్పారు. రెండు చిత్రాలకు దర్శకత్వం వహించిన అనుభవం తనకుందన్నారు. ఇది చిన్న చిత్రం అయినప్పటికీ ఖచ్చితంగా బాగా హిట్గా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మెయిన్ హీరోయిన్ షణ్ముఖి మాట్లాడుతూ కన్నడ రాష్ట్రానికి చెందిన తాను ఈ సరికే ఆరు చిత్రాల్లో నటించానని, సినిమా పిచ్చోడు వంటి హిట్ చిత్రంలో తాను నటించానని తెలిపారు. మీడియా సమావేశంలో శివ పాల్గొన్నారు. చిత్రానికి గంగాభవాని నిర్మాతగా వ్యవహరిస్తుండగా కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం పులివెందుల మహేష్, సంగీతం ఎస్కే బాజీ సమకూర్చారు.
మా కోసం వెయిట్ చేసినందుకు మీ అందరికండి సారీ సారీ సారీ. సో మీరు ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేసి మా కోసం మీ ప్రెస్ మీట్ చూసుకున్నందుకు ఇంకా thank you. ఏదో క్వశ్చన్ అడిగారు.
మీ మీ రోల్ పిక్చర్లో.
ఈ సినిమాలో నేను వన్ ఆఫ్ the lead చేశానండి క్యారెక్టర్. దీంట్లో నేను హీరోకి అండ్ హీరోయిన్కి the best friend ఇందులో.
ఇదే ఫస్ట్ టైం అయితే తీయడం ఇది?
ఆ, కాదండి, నేను యాక్చువల్లీ ఒక టెన్ మూవీస్ దాకా చేశాను. రిలీజ్ రిలీజ్ ఒక సిక్స్ అలా అయినాయి. నేను ఫస్ట్గా ఫోక్ యాక్టర్, ఫోక్ డాన్సర్గా వచ్చాను ఇండస్ట్రీకి. యూట్యూబ్లో ఫోక్ డాన్సర్గా వచ్చి మంచి మంచి మూవీస్ చేశాను. Then ఇప్పుడు స్కూల్ లైఫ్ మూవీలో సెకండ్ హీరోయిన్గా పరిచయం అయిపోతున్నాను. Okay, thank you.
మీరు మీరు.
నా పేరు. Thank you so much ఇక్కడ వచ్చిన మీడియా అందరికీ. సో తెలుగులో మిస్టేక్ ఉంటే క్షమించండి. నాది బేసిక్ బెంగళూరు. సో లేట్గా వచ్చాము, ఆ, మీరు క్షమించాలి మమ్మల్ని. అండ్ స్కూల్ లైఫ్ సినిమా నాకు ఒక లైఫ్ ఇవ్వబోతున్న సినిమా. లైఫ్ దాంట్లో ఉంది, స్కూల్ అండ్ లైఫ్. లైఫ్ అందరికీ ఇచ్చే ఒక సినిమా స్కూల్ లైఫ్ సినిమా అండి. నవంబర్ ట్వంటీ ఎయిత్ ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా రిలీజ్ అవుతున్న సిక్స్త్ మూవీ అండి. సో ఇక్కడే మీ వైజాగ్లోనే నేను మీ
ఆడపడుచు కానీ మన అమ్మని కానీ ఎవరైనా ఏమన్నా అంటే మనం ఏమంటామండి? అన్న అటు అనద్దు అంటామా? తల తీసి గుమ్మాన్ని కట్టుకుంటామండి. సో నేను కూడా సార్, నేను చదువుకునే నివేదిత స్కూల్ సార్. నివేదిత స్కూల్లో చదువుకున్నప్పుడు లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు కబడ్డీ ఆడుకునేవాళ్ళం సార్. అప్పుడు మాకు ఏ ఫీలింగ్స్ వచ్చేటి కాదు. అమ్మాయి అంటే అమ్మాయి, అబ్బాయి అంటే అబ్బాయి. సో అంత నాలెడ్జ్ లేదు సార్ అప్పుడు మాకు. ఇప్పుడైతే ఫిఫ్త్ నుంచి వస్తుంది సార్. సో మన నాలెడ్జ్ బట్టి కాన్సెప్ట్ సార్ అది.
చిన్న సినిమా ఇంచుమించుగా వంద మంది కొత్త వంద మంది పైగా కొత్త వాళ్ళు ఉన్నారు అంతా కూడా.
అవును సార్.
ఏ ధైర్యంతో మీరు అసలు ముందుకు వెళ్ళగలిగారు? తర్వాత సహకారం ఎలాగుందండి ఇండస్ట్రీ నుంచి?
సార్ సహకారం మీకు తెలియదు సార్, అందరికీ తెలుసు సార్. సహకారం ఎక్కడ ఉండదు సార్. ఎందుకంటే మాకు అవకాశాలు రాకపోతే మేమే ప్రతి ఊరికి వెళ్ళి ఆడిషన్ పెట్టి పదివేలు కట్టించుకొని వన్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ మమ్మల్ని పదిహేడున్నర లక్షలు నమ్మి వేశారు సార్. మిగతా కోటిన్నర లక్ష మా వైఫ్ పెట్టింది సార్ ఇందులో. సో ఏదైనా ఒక పని మొదలు పెట్టుకుంటే అది మధ్యలో ఆపకూడదు సార్. అది మన తలే తగని, మన ఆస్తులే పోని, ఇంకో ఏమైనా జరగని, కానీ అనుకున్న పని నెరవేర్తించాలని చెప్పేసి మేము ముందుకు నడిచాం సార్. దీనికోసం నా ఇల్లు తాకట్టు పెట్టాను, స్థలాలు తాకట్టు పెట్టాను, అన్ని తాకట్టు పెట్టి చేశాను సార్. నా ఇద్దరు హీరోలు కూడా యాక్టింగ్ చేసి వెళ్ళిపోతారు సార్, వేరే షూట్ వేరే షూటింగ్ డేట్స్ వస్తాయి సార్.
మూవీ బడ్జెట్ ఎంతండి?
కోటి ఎనభై తొమ్మిది లక్షలు సార్.
మీరు ఎంత అనుకున్నారు అంత రీచ్?
సార్
మీరు బడ్జెట్ ఫస్ట్ ఎంత అనుకున్నారు సినిమాకి?
సినిమాకి మేము కోటిన్నర అనుకున్నాం సార్, ఒక ముప్పై తొమ్మిది లక్షలు అయింది సార్. సో ఈ సినిమాకి director and hero sir. So మా సెకండ్ లీడు షన్ను, మా first lead Savitri, hero friend character వచ్చేసి శివ సార్. సో ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీట్ ప్రతి ఒక్క పెద్దలకి మనస్ఫూర్తిగా sorry and thank you sir, thank you so much ఇక్కడ సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇన్ని రోజులు చిన్న సినిమాలు చిన్న సినిమాలు అనేవాళ్ళు, ఈ చిన్న సినిమాకి ఇంతమంది చూసిన తర్వాత ఇది చిన్న సినిమా కాదనిపించింది మాకు, ఒక పెద్ద సినిమా అనిపించింది. స్కూల్ లైఫ్ అండి, తొలి ప్రేమ అందరికీ మధురమైన జ్ఞాపకం. స్కూల్ లైఫ్లో స్కూల్ లైఫ్లో మొదలైన ప్రేమ ఏదైతే ఉందో అది సెక్స్ కోరుకోదు, అగ్గు కోరుకోదు, కిస్ కోరుకోదు, ఒక స్వచ్ఛమైన మనసును కోరుకుంటుంది. ఆ స్వచ్ఛమైన మనసే అండి ఈ స్కూల్ లైఫ్ సినిమా కథ. మన నైన్టీన్ నైన్ నైంటీస్లో అప్పుడు మనకి ఆ బస్సులు ఇవన్నీ ఉండేవి కాదండి, మనం ఆటోలో వెళ్ళి చదువుకునే వాళ్ళం. అప్పుడు ఒక స్వచ్ఛమైన మనసు అండి. అప్పుడు మొబైల్స్ కూడా ఇంటర్నెట్ కూడా ఉండవు. సో అప్పుడు మొదలైన ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమని ఈ ద్వారా చూపించబోతున్నాము. దీంట్లో ఆమని గారు ఒక మదర్ క్యారెక్టర్ వేశారు. అప్పట్లో మన తల్లి ఎలా మనల్ని పెంచింది అన్నది ఆమె క్యారెక్టర్ ఉంటుందండి. తర్వాత సుమన్ గారు రైతు క్యారెక్టర్ అండి. ఈరోజు మనము ఇంత ప్లేస్కి వచ్చినామంటే ఒక రైతే కారణం అండి. ఆయన ఎంతో ఏ వ్యాపారంలో కూడా మనకు లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కానీ రైతులు నష్టం వచ్చినా కూడా రైతు.